హలో అందరికీ, welcome back to my channel. ఈ ఫ్రాక్ డిజైన్ నేనే చేశాను, ఫస్ట్ టైం చేశాను. చాలా బాగుంది కదా డిజైన్. సింగిల్ క్లాత్, ఎక్కువ కటింగ్ అవసరం లేదు, ఎక్కువ స్టిచ్చింగ్ అవసరం లేదు. ఎలా చేశానో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. దానికోసం ఫస్ట్ ఒకటి లైనింగ్ కోసం హాఫ్ పట్టే తీసుకున్నాను బ్లౌజ్ పీసు. ఈ గౌన్కి స్టిచ్ చేసేది కూడా ఒక బ్లౌజ్ పీసే. ఈ లెంత్ ఎంత ఉంటే అంత ఇలా తీసుకున్నాను. నేను 20 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది 1.5 ఇయర్ బేబీ కోసం. క్లాత్ కూడా అంత పెట్టేస్తే నాకు కొంచెం కావాలి, షోల్డర్ దగ్గర ఉండదు కాబట్టి ఇలా 20 ఇంచెస్ పెట్టేసుకున్నాను అనమాట. 4 హోల్డింగ్ చేసేసి ఇలా 20 ఇంచెస్ పెట్టేసి కట్ చేసేసుకున్నాను. తర్వాత లైనింగ్ కోసం యూజ్ చేస్తున్నాం కదా హాఫ్ పట్టు, అది కూడా సేమ్ ప్రాసెస్లో కట్ చేసేసుకోవాలి. కానీ ఇది క్లాత్ మిగలలేదు, కరెక్ట్ ఉంది. మధ్యలో కట్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓపెన్ చేసేస్తే సరిపోతుంది. చూసారా, front side single piece, back side single piece. అందుకే ఎక్కువ కటింగ్ అవసరం లేదు, స్టిచ్చింగ్ అవసరం లేదు అన్నాను. ఇలా చూపిస్తున్న విధంగా 2 2 పార్ట్స్ అయిపోయాయి. ఇప్పుడు లైనింగ్ కోసం యూజ్ చేసిన హాఫ్ పట్టు క్లాత్, ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీస్ రెండు అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నాను నేను, మిస్టేక్ కాకుండా. కింద మర్చి కుట్టే అవసరం లేకుండా పన్నా ఉంటుంది కదా బ్లౌజ్ పీస్కి, అది కింద ఇలా పెట్టేశాను. మర్చి కుట్టే అవసరం ఉండదు, పోగులు రావు. ఇలా చూపిస్తున్న విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకోవాలి. నేను లైనింగ్ అనే అంటాను, ఎక్కువ అంటే ఎక్కువ లైనింగ్ అంటాం కదా, అలానే వచ్చేస్తుంది మాట్లాడేటప్పుడు. కాబట్టి ఇప్పుడు లైనింగ్కి మెయిన్ క్లాత్కి ఒక 5-6 ఇంచుల కిందికి ఇలా ఇంకో స్టిచ్ చేసుకోవాలి, కదలాడుకోకుండా cloth, main cloth, lining cloth. ఇప్పుడు మనకి ఇంచుల టేప్ అవసరం అవుతుంది. ఇలా ఇంచుల టేప్ పెట్టేసుకున్నాను. చూసారా, అడ్డం 28 కంటే తక్కువ ఉంది. ఒక 2 ఇంచెస్, ఫస్ట్ 2 ఇంచెస్, లాస్ట్ 2 ఇంచెస్, 4 తీసేయాలి. 4 తీసేస్తే 24 వస్తుంది. ఆ 24కి ఇలా 1 ఇంచ్ కోటి 1 ఇంచ్ కోటి చాక్ పీస్తో ఇలా మార్క్ చేసుకోవాలి అడ్డము. ఇలా మార్క్ చేసుకున్నాక నిలువు ఒక 5 ఇంచులు తీసుకున్నాను. 5 ఇంచులు తీసుకొని ఇది ఫస్ట్ నుంచి 5 ఇంచులు పెట్టుకున్నాను కదా, అక్కడి వరకు ఇంచుల టేప్తో ఇలా లైన్స్ వేసుకోవాలి. ఇదే మెయిన్ మనకి ఇంపార్టెంట్ అనమాట. కొంచెం ఓపికగా వేసుకుంటే డిజైన్ బాగా వస్తుంది.
ఇలా ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ ఇలానే మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. 2 ఇంచులు వదిలేసాం కదా ఫస్ట్ లాస్ట్, అది అలాగే వదిలేసి 1 ఇంచుకి ఒకటి 1 ఇంచుకి ఒకటి మార్కింగ్ వేసుకున్నాం కదా, అది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా హోల్డ్ చేసి ఇలా 5 ఇంచులకి మార్క్ వేసుకున్నాం కదా, అక్కడి వరకు రావాలి. నిదానంగా చూడండి, ఒక్కసారి ఒక ఫిల్ రెండు ఫిల్ పెట్టేస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది మనకి, కష్టంగా అస్సలు అనిపించదు. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ పోతే లుక్ ఫినిషింగ్ అయ్యాక చాలా బాగా నచ్చింది. నేను కూడా అనుకోలేదు ఫినిషింగ్ అయ్యాక ఇంత బాగుంటుందని. ఇది డైలీ వేర్ కాబట్టి ఇలాగే స్టిచ్ చేశాను. ఇప్పుడు నిలువు స్టిచ్ చేసుకున్నాం కదా 1 ఇంచెస్ మార్కింగ్ వేసి, అది కంప్లీట్ అయిన తర్వాత ఇలా అడ్డం కూడా ఒకదానికి వేసాను కదా, చూపిస్తున్నాను కదా వేసినది, ఇటు సైడ్ కూడా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం నిలువు అడ్డం వేసుకున్నాక 12 ఇంచులు వచ్చేసింది బాడీ పార్ట్కి. వచ్చిన తర్వాత 2 సైడ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా చూపిస్తున్న విధంగా పైన మెడ సైడు 2 ఇంచులు గ్యాప్ పెట్టేశాను. మళ్ళీ ఇలా కిందికి కూడా 2 ఇంచులు, ఇది చంక డౌన్ తీసుకునే కోసం ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీనికి మళ్ళా క్లాత్ అటాచ్ చేసుకోవాలి షోల్డర్కి దీనికి. ఇప్పుడు ఫస్ట్ కొంచెం క్లాత్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది అవసరమవుతుంది. ఫస్ట్ ఆ క్లాత్లో కొంచెం ఇలా ఫ్రంట్ సైడు 2 ఇంచెస్ మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నాం కదా, దానికోసం ఫ్రంట్ బ్యాక్ స్టిచ్ చేయాలి. దానికోసం నేను ఇది క్లాత్ తీసుకున్నాను. ఫస్ట్ ఇది స్టిచ్ చేసుకుందాం. ఇది స్టిచ్ చేశాక మళ్ళీ థ్రెడ్స్ చూపిస్తాను. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా పెట్టి ఇలా హోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. నేను స్టిచ్ చేసి కూడా చూపిస్తున్నాను ఎలా స్టిచ్ చేయాలో. క్లాత్ కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ ఉన్నా పర్లేదు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను డబల్ హోల్డ్ చేసి పెట్టేస్తున్నాను క్లాత్. మెడకాడ కొంచెం బాగా స్టిఫ్గా ఉంటుందని, మందంగా ఉంటుందని. ఎక్స్ట్రా పీస్లన్నీ కట్ చేసేసుకొని మళ్ళీ ఇలా చూపిస్తున్న విధంగా హోల్డ్ చేసుకోవాలి. అంతే, ఫ్రంట్ సైడు ఇలా హోల్డ్ చేసేసుకుంటే బాగా స్టిఫ్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ ఫ్రాక్ వచ్చేసి అడ్డం 12 ఇంచులు, నిలువు 20 ఇంచులు తీసుకున్నాం కదా.
ఇప్పుడు ఇందాక ఇంకొంచెం క్లాత్ కట్ ఉంది కదా, ఈ క్లాత్ని యూజ్ చేసుకొని షోల్డర్కి బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, ఐడియా లేక ఓన్లీ షోల్డర్కి కదా 2 ఇంచెస్ పెట్టేద్దాం అనుకున్నాను. Front 2 inches, back 2 inches, 4 inches అయితే సరిపోతుంది కదా అని ఇలా బై మిస్టేక్ ఓపెన్ చేశాను అనమాట. కానీ నాకు బల్బ్ వెలగలేదు బాడీ పార్ట్ మీద పెట్టేంత వరకు. ఓన్లీ భుజాలకి షోల్డర్ వరకే మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నా. కానీ చంక రౌండ్ కట్ చేశాను కదా, ఇది కట్ చేసిన తర్వాత స్టిచ్ చేయాలని పెడతా ఇప్పుడు అర్థమైంది ఇదంతా తక్కువ చేస్తుందనేసి ఓపెన్ చేసి కట్ చేశాను కదా, మళ్ళీ తక్కువ వస్తుందని మళ్ళీ అటాచ్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కదా, పొరపాట్లు జరుగుతుంటాయి. కానీ తక్కువ క్లాత్ ఉంది కాబట్టి నిదానంగా ఆలోచించుకొని ఇలా చేశాను అనమాట. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా చంక రౌండ్ కట్ చేశాం కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇలా పైకి వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ గ్యాప్ పెట్టి చాక్ పీస్తో మార్కింగ్ వేసుకున్నాను. మనకి ఇంకా కొంచెం గ్యాప్ ఎక్కువ రావాలంటే 5 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకోవాలి ఓన్లీ క్లాత్ మీదే జాగ్రత్తగా. ఇలా చాక్ పీస్తో మార్కు వేసిందిలే అక్కడికి వచ్చేళ్ళకి ఇంకొక బాడీ పార్ట్, ఇందాక ఒక బాడీ పార్ట్ అతికిచ్చాం కదా స్టార్టింగ్, ఇప్పుడు సెకండ్ది ఇలా చంక రౌండ్ వరకు స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందుకే ఏమన్నా మిస్టేక్ చేస్తే వెంటనే టెన్షన్ పడకుండా కొంచెం ఆలోచిస్తే ఐడియాలు వస్తాయి. అలా ఆలోచించి ఇలా స్టిచ్ చేశాను. అతుకులు కూడా పెద్దగా ఏం కనిపించలేదు. ఇలా మొత్తం స్టిచ్ చేశాక 2 సైడ్స్ ఇలా హోల్డ్ చేశాను, పీసెస్ అస్సలు కనపరాకుండా. కానీ మనకు హోల్డింగ్ ఇక్కడ ప్లేన్ ఓన్లీ క్లాత్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ హోల్డ్ చేసేటప్పుడు జాగ్రత్తగా హోల్డ్ చేసుకోండి, పీసెస్ అస్సలు కనపరాకుండా 2 సైడ్స్ లోపలికి హోల్డింగ్ చేసి చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా చూపిస్తున్న విధంగా 2 సైడ్స్ ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుంటే చూసారా ఇలా రెడీ అయిపోయింది మొత్తం బాడీ పార్ట్. ఇది ఓపెన్ ఉన్నది కదా, ఎక్కడ కుచ్చుకోదు, ఆఫ్ ఫట్ అయినా ఏం ఇబ్బంది లేదు. ఇలా షోల్డర్ ఇలా వచ్చేసాయి. నేను ఫ్రంట్ బ్యాక్ ఎలా అయినా వేసుకోవచ్చని దీన్ని ఏం కదిలేకుండా ఫ్రంట్ సైడ్ ఫ్లవర్ డిజైన్ అట్లా ఏం పెట్టలేదు, ఎటు సైడ్ అయినా వేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ వేసుకుందాం. సైడ్ ఫిట్టింగ్ కంటే ముందు ఇలా మర్చి కుట్టుకోవాలి. 4 సైడ్లు lining, main cloth, blouse pieces ఇలా 4 సైడ్ ఇలా అసలు పీసే కనిపించుకోకుండా కుట్టేస్తే నీట్గా ఉంటుంది, కుచ్చుకోకుండా పీసులు రాకుండా. ఇలా 4 సైడ్స్ అయిపోయినాక ఇంకా స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత 12 ఇంచులు తీసుకున్నాను నేను ఊరికి అంతే అందాజుకి. ఫిట్టింగ్ వేసేప్పుడు చూసేసుకోవచ్చు. ఇలా 5 ఇంచెస్కి మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ వరకు వేసుకున్న తర్వాత ఇంకా క్లాత్ చివరికి స్టిచ్చింగ్ వేసుకోవాలి. సల్లు బిర్రు చూసుకొని వేసుకుంటే అంతే, ఎంతో అందమైన బేబీ ఫ్రాక్ రెడీ. నా ఐడియా ఎలా ఉంది? బాగుందా?